అర్థశాస్త్రంలో పదమూడో అధ్యాయంలో ప్రకరణ అరవై తొమ్మిదిలో ఇది దాసకల్ దాసకల్పము గురించి తెలుసుకోబడుతుంది. అందులో ఆసన్నులైన వారు కర్ కార్మికుని కర్మ సంబంధముల విషయములను తెలిసి ఉండవలెను. ఒప్పందము ప్రకారం అతనికి వేతనము ముట్టవలెను, లేదా అది పనికి కాలమునకు తగినట్టుగా ఉండవలెను. వేతనమును గురించి ముందుగా ఒప్పందము జరిగిన సందర్భంలో కర్షకుడు పంటలలోను, గో గోపాలకుడు నెయ్యిలోను, వర్తకుడు పుణ్యములలో పదే వంతుడగును తీసివేయవలెను. ఒప్పందం జరిగినప్పుడు వేతనము దానిని అనుసరించి ఉండవలెను. కారుపులు, శిల్పలు, కు కుశీలవులు, చికిత్సకులు, వగ్జీవనులు, పరిచారకులు తదితరులు బహుమానము లభించును. ఆశతో పనిచేయుటి వారి వారితో సమానముకు సంపాదించినట్టు దానితో సమానముగా ఆదాయమును పొందవలెను, లేదా కుశలులు నిర్ణయించుకున్న దానికి పొందవలెను. వివాదములన్నీ సాక్షుల సాక్ష్యమును బట్టి పరిష్కారము కావలెను. సాక్షులు లేనప్పుడు పనిచేసిన చోటునకు వెళ్ళి ధర్మస్థులు విచారణ చేయవలెను. వేతనము నియ్యని వారికి అందులో పదో వంతు గాని ఆరు పణములకు గాని దండము, పని చేయించుకొనవలెనని చే చెప్పినాడు ఐదో వంతు గాని పన్నెండు పణములుగా దండము. నది వేగములలో గాని, నిప్పు పంటలలో మంటలలో గాని, దొంగల చేతులలో గాని, క్రూర మృగముల మధ్యములో గాని చిక్కుకొనిన వాటిని నుండి తప్పించుకొనిన సందర్భంలో తన్ను రక్షించుకున్న వాడు తన సర్వస్వమును, తన భా భార్యపుత్రులను, తనను కూడా ఇచ్చివేయనట్లు వాగ్దానం చేసి రక్షించబడినప్పుడు కుశలులు నిర్ణయించిన మొత్తమును రక్షించునకు బహుమానముగా నీయవలెను. ఆపత్కాలమందు చేయబడు వాగ్దానములన్నిటి విషయమున ఇట్లే అని గ్రహించవలెను. వేశ్యలు సంగమ భోగ చిహ్నములకు అనుగుణముగా ధనమునకు తీసుకొనవలెను. కానీ మితిమీరి కో కోరుకున్నట్టి వారు అంతను వదులుకొనవలెను. దుర్బుద్ధిని అవినయమును ప్రదర్శించువారు విషయమున కూడా ఇట్లే జరగవలెను. ఈ ధర్మస్థీయమున మూడో అధికారమునందు ధర్మ దాసకర్మ కర్మ కర్మ కల్పమును దాన కల్పము కరకల్పమున స్వామ్యాధికారము అనే పదమూడో అధ్యాయం.